జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే అండి. Sridevi Siruluలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చేసే వీడియో ఎంత అద్భుతమైన వీడియో అంటే ఇంతకంటే మించిన మాటలు లేవు, ఇంతకంటే మించిన సంస్కారం అనేది మనిషికి ఇంకా నేర్చుకోవడం సాధ్యం కాదు. నేను కూడా లైఫ్లో ఇంకెన్నో చేస్తాను కావచ్చు, కానీ ఇంతకంటే మంచి వీడియోనైతే నేను చేయలేను. ఇది పరమ జీవిత సత్యం. ఇది తప్పకుండా మీరు వినాలి, ఆదరించాలి. మీరు తప్పకుండా మీలో ఉన్న ఇలాంటి ఏమన్నా లోపాలు ఉంటే అది దిద్దుకోవాలి. దిద్దుకుంటేనే మన జన్మకు ఒక అర్థం అనేది ఉంటుంది. ఏంటి అంటే సమాజంలో కానీ కుటుంబంలో కానీ ఎక్కడ కానీ వినిపించే ఒకే ఒక పదం స్వేచ్ఛ. స్వేచ్ఛ అనే పదానికి నిజంగా అర్థం తెలుసా అండి మీకు? స్వేచ్ఛ అంటే మనం అర్థం తెలుసుకునే ముందు ఆ స్వేచ్ఛ ఎవరి మధ్య ఉండాలి అనేది తెలుసుకుందాం. మొట్టమొదట భగవంతునికి భక్తునికి మధ్య ఉండాలి స్వేచ్ఛ. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఉండాలి స్వేచ్ఛ. అత్తమామలకి కోడళ్ళకి మధ్య ఉండాలి స్వేచ్ఛ. స్నేహితులకి మధ్య ఉండాలి స్వేచ్ఛ. సమాజంలో మనం కలిసి బ్రతుకుతూ ఉంటాం కదా, మన వాక్కుని మనం ఎదుటి వాళ్ళకి చెప్పడానికి, ఒక మంచి మాటలు చెప్పడానికి కావాల్సిన స్వేచ్ఛ ఉండాలి. చివరికి శత్రువు కూడా ఇది తప్పు, ఇలా ఉంటే బాగుంటుందేమో అని పద్ధతిగా చెప్పే ఒక స్వేచ్ఛ ఉండాలి. అయితే ఈ స్వేచ్ఛ అనే పదానికి చాలామంది ఏమని వాడుకుంటారంటే, స్వేచ్ఛ అంటే నా ఇష్టం ఉన్నట్టు నేను ఉండడం అని అనుకుంటారు. మన ఇష్టం ఉన్నట్టు మనం ఉండడం ఓకే, కానీ ఆ స్వేచ్ఛలో ధర్మం అనేది ఒకటి ఉండాలి. ఇది భగవంతుడు చెప్పింది. ఇది ధర్మంగా నిజాయితీగా నువ్వు ముందడుగు వేసిన రోజు నీ స్వేచ్ఛని నువ్వు ఉపయోగం చేసుకున్నట్టు. లేదు అని అంటే ఆ స్వేచ్ఛ నిరుపయోగమే కదా. దానికి స్వేచ్ఛ అని ఎందుకంటాం? ఒక దుర్వినియోగం అని అంటాం దాన్ని కదా. అయితే మనలో ఏదైతే కొన్ని కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలతో మనిషి ఎప్పుడు కొట్టుమిట్టాడుతూనే ఉంటాడు. అన్నింటినీ జయించాలి అంటే మన మనసు మన కంట్రోల్లో ఉండాలి. మన మనసు మన కంట్రోల్లో లేకుండా మనం ఏ మాట మాట్లాడినా అది స్వేచ్ఛ అనరండి, దుర్వినియోగం అంటారు. ఇప్పుడు మనం చేసే పనులన్నీ మన కర్మల మీద ఆధారపడి ఉంటాయి. కొన్ని పూర్వజన్మ కర్మలన్నీ ఇక్కడ అనుభవిస్తాం, కొన్ని ఇప్పుడు మనం చేసే ఏదైనా, ఈరోజు నేను ఒకరిని నొప్పించిన, నిన్ను ఇంకొకరు నొప్పిస్తారు. నువ్వు ఈ పద్ధతి చేసినావు, ఒకటి తప్పు పని చేసినావు, ఇంకో దగ్గర నీ పట్ల ఒకరు తప్పుగా ప్రవర్తిస్తారు. ఇది కంపల్సరీ, అంటే తప్పకుండా ఒకదాన్ని ఒకటి ఆధారపడి ఉంటుంది అన్నమాట. కాబట్టి భగవంతుడు సకల చరాచర సృష్టిలో మనకిచ్చింది మనస్సు. మనస్సు వాక్కు. ఆ వాక్కు ఎంత సద్వినియోగం చేసుకోవాలి అంటే, నేను చెప్పాను కదా, భగవంతునికి భక్తునికి మధ్య నువ్వు చెయ్యి, నువ్వు పూజ చెయ్యి, చాలా స్వేచ్ఛగా చెయ్యి, అంతే. అంతే తప్ప నేను ఇంత గొప్పగా చేస్తున్నా, నేను ఇది చేస్తున్నా అనేది కాదు. నీ మనస వాచ కర్మణ భగవంతుని పాదాల పైన పెట్టు నీ మనసంతా, అదొక స్వేచ్ఛ. అప్పుడు కదా ఆయన అనుగ్రహం పొందగలుగుతాం మనం.
వృత్తి పట్ల ఇంకొకటి మర్చిపోయాను, వృత్తి పట్ల అంకిత భావం, అది స్వేచ్ఛ. అంతే తప్ప వృత్తిలో నా ఇష్టం ఉన్నట్టు నేను ఉంటా అంటే దాన్ని స్వేచ్ఛ అనరు, అది దుర్వినియోగమే కదా. ఆ తర్వాత తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఎంత మంచి స్వేచ్ఛ ఉండాలి అంటే, చిన్నప్పుడు నీ కష్ట సుఖాలు నీకు తెలియకుండా నీ దాకా రాకుండా చూసుకున్న తల్లిదండ్రులకి వాళ్ళు నీకు చెప్పుకోవాలి కదా. మీరెక్కడో తల్లిదండ్రులు ఎక్కడో ఉంటున్నారు కదా, మరి ఇది కదా నా పద్ధతి, ఇది నా బాధ, ఇది నా కష్టం ఇది అని చెప్పి చెప్పుకోగలగాలి కదా. అలాగే వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు ప్రేమించే స్వేచ్ఛ ఉండాలి. అంతే తప్ప ఒకరికొకరు ఏదో ఉంటున్నామా, బతుకుతున్నామా, తింటున్నామా, మా అంతటా మేము ఉంటున్నామా, ఎక్కడో ఉన్న వాళ్ళని ఏదో రకంగా ఏదో మాట్లాడిస్తున్నామా అని కాదు. దాన్ని అనరు స్వేచ్ఛ అని. అసలు తల్లిదండ్రుల పట్ల వ్యతిరేక భావన ఉన్న ఏ మనిషి జీవితం కూడా వ్యర్థమే అది. ఆ తర్వాత ఇంకా కుటుంబం అంటే దాంట్లో ఉంటారు కదా, భార్యాభర్తలు ఉంటారు, కొడుకులు కోడళ్ళు ఉంటారు, బిడ్డలు తల్లిదండ్రులు ఉంటారు, ఇంతమంది ఉంటారు కదా. ఇందులో ముఖ్యంగా భార్యాభర్తలు. భార్యాభర్తల మధ్య చాలా మంది ఇళ్లలో నేను చూస్తుంటాను, భర్తకు తెలియకుండా భార్య, నా భర్తకు తెలియదు ఇది, తెలియకుండా నేను ఈ పని చేసిన, అదొక గొప్పతనం అనుకుంటారు అన్నమాట. నా భర్తకు తెలియకుండా ఇవి దాచిపెట్టుకున్నా, నా భర్తకు తెలియకుండా ఇది. అది కాదు స్వేచ్ఛ. నీ భర్తకు తెలియకుండా, ఒకవేళ నీ భర్త నిన్ను గనక ఈ విషయాల్లో వ్యతిరేకించే మనస్తత్వం ఉంటే తప్పకుండా ఒక మంచి పని కోసం నువ్వు అది వినియోగం చేసుకో. నువ్వేదైతే ఒక స్వేచ్ఛ అనేది వాడుకుంటావు, అంతే తప్ప పనికి మాలిన వాటి కోసం కాదు. ఒక ధర్మ కార్యానికో దైవ కార్యానికో నువ్వు దాన్ని వినియోగించుకో నీ స్వేచ్ఛని. అలాగే భర్త కూడా అంతే, భార్య నీకు లక్ష్మీ స్థానం, ఆమె లేని ఒక గంట సేపు కూడా నీకు అది కుదరదే. మరి అలాంటి వ్యక్తిని నువ్వు నానా రకాలుగా మాట్లాడుకుంటూ నాకు స్వేచ్ఛ స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ ఏం స్వేచ్ఛ? ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం స్వేచ్ఛ, ఇద్దరు కలిసి బ్రతకడం స్వేచ్ఛ, అవునా కాదా? నువ్వు లేకున్నా నేను లేకున్నా నీ బాధ్యతలను నేను సక్రమంగా నిర్వర్తిస్తా నేను అని చెప్పి మాట్లాడుకోవడం, ప్రతిరోజు కాసేపు అన్న వాళ్ళిద్దరు మనసు విప్పి మాట్లాడుకోవడం స్వేచ్ఛ అంటారు. మరి ఆ స్వేచ్ఛను వినియోగించుకుంటున్నామా మనం? ఆ స్వేచ్ఛ లేదు. నా ఇష్టం నాది, నీ ఇష్టం నీది. అక్కడెక్కడుంది స్వేచ్ఛ? అక్కడెక్కడుందో, ఎక్కడున్నాడు భగవంతుడు? తర్వాత అత్తమామలు కోడళ్ళు ఉంటారు కదా, అక్కడెక్కడుంది స్వేచ్ఛ? అసలు అత్తమామలు ఒక మాట చెప్తే వినేవాళ్ళు 100లో 10 మంది ఉంటున్నారండి, 100లో 10 మంది అంతే. ఆ 10 మందిని పక్కన పెడితే మిగతా 90 మంది కూడా మారితేనే కదా మన హిందూ సనాతన ధర్మానికి ఒక అర్థం అనేది ఉంటది, మన సమాజం అనే దానికి ఒక అర్థం అనేది ఉంటది కదా. అవన్నీ పక్కన పెట్టి ఎట్లాగో స్వేచ్ఛ, వాళ్ళు అక్కడ ఉంటాను, మేము ఇక్కడ ఉంటాం, మా ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిద్దాం, మా ఇష్టం ఉన్నట్టు ఉందాం, ఎక్కడో ఉంటున్న వాళ్ళని పరాయి వాళ్ళలాగా చూడడం ఎందుకండి? మీ బాధ్యత, కొడుకు బాధ్యత, భర్త బాధ్యత నువ్వు తీసుకొని నీ అత్త మామల్ని పలకరించుకుంటూ పద్ధతిగా చూసుకుంటూ వాళ్ళకొక ధైర్యం కావాలి నువ్వు, వాళ్ళకొక బలం కావాలి నువ్వు, బలహీనత కాకూడదు. అత్త మామలు పైకి ఒప్పుకోకున్నా లోపల వాళ్ళకు ఉండాలి. నా కోడలు వల్ల నా కుటుంబం ఉద్ధరించబడుతుంది, నాకే కష్టం వచ్చినా నా కోడలు నన్ను చూసుకోగలుగుతుంది అని చెప్పేసి ఉండాలి. అలాగే బిడ్డల విషయంలో కూడా అంతే. తల్లిదండ్రులు అనుకోవాలి. కొంతమందికి ఆడపిల్లలే ఉంటారు, మగపిల్లలు ఉండరు. వాళ్ళకు ఒక ధైర్యాన్ని మీరు ఇవ్వగలగాలి. ఇది అన్నింటికీ దీని పేరు స్వేచ్ఛ అంటారు. అంతే తప్ప స్వేచ్ఛ అంటే నా ఇష్టం ఉన్నట్టు నేను బ్రతకగలుగుతా, ఎవరైనా ఒక మంచి మాట చెప్పినా ఆ మాటను వ్యతిరేకిస్తా నేను, ఇది నేను వినేదేంటి, ఇది అవసరమా అని అనుకోవడం దాన్ని స్వేచ్ఛ అన్నారు. ఇలాంటి స్వేచ్ఛ అనేది అంటే ఈ స్వేచ్ఛ ఇప్పుడు నేను ఇన్ని మాటలు చెప్పినాను కదా, ఇందులో అణు అణువు అణు అణువు పరమాత్ముడు ఉన్నాడు. ఇక్కడ పరమాత్ముడు ఎక్కడో ఉండడు, మన ఆలోచనలో ఉంటాడు, మన ఆచరణలో ఉంటాడు. ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ మనం బ్రతికితేనే, అంటే మన కర్మలు ఏదైతే ఉంటాయో ఆ కర్మలన్నింటినీ కొంచెం మొత్తానికి ఒక్కసారి మనం రిలీజ్ చేసేసుకోలేము పూర్వజన్మలో ఉన్న కష్టాలని, కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ భారాన్ని తొలగిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తాడు పరమాత్మ కదా. లేదనంటే మనం విచ్చలవిడిగా బ్రతుకుతూ ఉంటే ఆయన ఏమంటలేడు, ఆయన ఏమంటలేడు, ఆయన ఎక్కడో కూర్చున్నాడు గుళ్ళో అని చెప్పేసి అనుకుంటే దాన్ని స్వేచ్ఛ అంటారా? ఆయన చూస్తుంటాడు, ఏది మాట్లాడినా ఏది చేసినా అది అబద్ధమైన నిజమైన ధర్మమైన అధర్మమైన సాక్షిభూతుడు ఆయన. ఆయన్ని పక్కన పెట్టి ఏమనట్లేదు అని చెప్పేస్తే దాన్ని ఎట్లా అంటారండి స్వేచ్ఛ? స్వేచ్ఛ కాదు కదా. నీ మనసు నిర్మలంగా ఉండడం నిజమైన స్వేచ్ఛ, కల్మషం లేకుండా మాట్లాడడం నిజమైన స్వేచ్ఛ. ఇలాంటి స్వేచ్ఛ కుటుంబంలో ఉండాలి. భార్య అంటే కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? భార్యాభర్తలు, తల్లిదండ్రులు, అత్తమామలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇంతమంది ఉంటారు. వీళ్ళందరి మధ్య చక్కగా మాట్లాడుకునే ఒక స్వేచ్ఛ ఉండాలి. ఒకరొక మాట చెప్తే అది విని ఆచరిద్దామనే ఒక ఆలోచన ఉండాలి. దాన్ని స్వీకరించడం నిజమైన స్వేచ్ఛ. అందులో తప్పులు వెతకడం కాదు నిజమైన స్వేచ్ఛ. అలాగే దైవభక్తిలో ఉండాలి స్వేచ్ఛ. సమాజంలో మన చుట్టుపక్కల ఉన్న కుటుంబ సమాజంలో అయితే వాళ్ళందరినీ కలుపుకోపోవడం స్వేచ్ఛ. ఎవరైతే నిన్ను నిజంగా ఖచ్చితంగా నిన్ను అన్ని రకాలుగా అగౌరవపరుస్తారో వాళ్ళకు దూరంగా ఉండడమే నిజమైన స్వేచ్ఛ. అంతే తప్ప వాళ్ళతో మాట్లాడితే మనకేమొస్తుందని వాడు మాట్లాడినా చెప్పేసి మనం ఒక మాట మాట్లాడితే దాన్ని స్వేచ్ఛ అంటామా? మాట్లాడితే అహం చల్లారుతుందేమో, అంతే తప్ప వాడన్న మాటలైతే ఇక్కడ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళని దూరంగా పెట్టడమే స్వేచ్ఛ. మరి ఈ స్వేచ్ఛ అనే పదానికి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా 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 ఉంటాయి. కానీ ఇవన్నీ మనం ఇలాంటి అన్ని ఆలోచనలు రావాలంటే నిజంగా మనం ప్రతిరోజు కాస్తో కూస్తో దైవభక్తికి సంబంధించిన కొన్ని పుస్తకాలు, రామాయణ, భారత, భాగవతాలు ఎన్నోసార్లు చెప్తుంటా నేను. భగవద్గీతలో అదే చెప్పాడు పరమాత్ముడు, స్వేచ్ఛ తీసుకో, కానీ ఆ స్వేచ్ఛ నువ్వు కరెక్ట్గా ఉపయోగించుకో, అంతే తప్ప నా ఇష్టం అన్నట్టు నేను బ్రతుకుతా అంటే నా అనుగ్రహంకి నువ్వు ఎప్పుడూ పాత్రుడు కాలేవు. ఇంకా ఇంకా దీనికి సంబంధించిన కర్మదోషాలు నువ్వు ఇంకా ఇంకా కొన్ని వేల వేల కోట్ల జన్మలు ఎత్తుతూ ఎత్తుతూ ఉంటావు, అనుభవిస్తావు. ఏమొస్తాయి నీకు? నన్ను చేరాలి, లేకుంటే ఇంకొక మంచి జన్మ రావాలి అంటే నీ మనస్సు, నీ వాక్కు, నీ బుద్ధి అన్నీ కంట్రోల్లో ఉండాలి. నువ్వు నాకు శరణాగతి చేయి, నేను నిన్ను చూసుకుంటా. నువ్వు ఏదైనా పని చేయి, ఒక పద్ధతిగా చేయ పని, ఫలితాన్ని నాకు వదిలిపెట్టు, నేను మంచి ఫలితాన్ని ఇస్తా అని అంటాడు. అది భగవంతుడు మనకిచ్చే స్వేచ్ఛ కదా. ఇన్ని రకాలుగా మనం బాగుంటే ఆయన ఇచ్చే స్వేచ్ఛ ఎంత బాగుంటుందో తెలుసా అండి? ఒక భోగవంతమైన జీవితం. భోగం అంటే డబ్బు ఒకటే కాదు, ఆరోగ్యము, ఐశ్వర్యము, సమాజంలో ఒక గౌరవము, ఇవన్నీ కలగలిసిందే నిజమైన జీవితం. అదే నిజమైన భోగ జీవితం కదా. అలాంటి భోగం మనకు రావాలంటే ఖచ్చితంగా మనం అందరం బాగుందామా? తప్పకుండా శ్రీదేవి చెప్పింది వింటారా? వింటారు. నిజంగానే ఇది బాగుందని చెప్పేసి నాకు చెప్తారు. ఇలాంటి చిన్న మాటలు, ఇది చిన్న మాటలు కాదండి, జీవిత సత్యం ఇది. ఇవన్నీ మీరు 10 మందికి చెప్తే మన వల్ల ఒక 100లో ఒక్కరు మారినా మన జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది కదా. కాబట్టి స్వేచ్ఛ అనే పదాన్ని దుర్వినియోగం చేయకుండా మనస వాచ కర్మణ నీ జీవితాన్ని ఒక సత్యానికి, ధర్మానికి అంకితం చేసి మీరు ముందుకు నడిస్తే అణువణువు పరమాత్ముడు మీ వెంబడే ఉండి మిమ్మల్ని నడిపిస్తాడండి. ఇది సత్యం. ఇలా మంచి మంచి వీడియోస్తో నేను ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు నమస్తే.